నేను ప్రొఫెసర్ రామ్ ప్రసాద్. ఎంతోమంది రిటైల్ ఇన్వెస్టర్లు ఇప్పటికీ స్టాక్ మార్కెట్లో ఎందుకు నష్టపోతున్నారు, వాళ్ళు చేసే 10 తప్పులు ఏంటో చూద్దాం. వాటిని 2025లో మీరు ఎలా నివారించుకోవాలో కూడా చూద్దాం. మిస్టేక్ 1, సలహాలను గుడ్డిగా అనుసరించటం. చాలామంది కొత్త ఇన్వెస్టర్లు సోషల్ మీడియా, టీవీ ఛానళ్ళు లేదా ఫ్రెండ్స్ చెప్పిన సలహాలను పరిశీలించకుండా ఫాలో అవుతారు. ఇలా చేయడం వల్ల నష్టాలు వస్తాయి. ఎందుకంటే ఒకరికి పనిచేసినది తప్పకుండా మీకు పనిచేస్తుందని చెప్పలేము. మిస్టేక్ 2, ఎగ్జిట్ ప్లాన్ లేకపోవడం. షేర్ కొనడం అనేది మొదటి అడుగు మాత్రమే. వాటిని ఎప్పుడు అమ్మాలో స్పష్టత లేకపోతే లాభాలు ఒక్కసారిగా మాయమైపోతాయి. అందుకే మీరు వాటిని ఎప్పుడు అమ్మాలో ముందే ఆలోచించుకోండి. మిస్టేక్ 3, ఓవర్ ట్రేడింగ్. ఎప్పటికప్పుడు కొనడం, అమ్మడం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కానీ అది అంత మంచి స్ట్రాటజీ కాదు, స్ట్రెస్ మాత్రమే. ఓవర్ ట్రేడింగ్ వల్ల డబ్బులు వేగంగా పోతాయి. మిస్టేక్ 4, రిస్క్ మేనేజ్మెంట్ను పట్టించుకోకపోవడం. మీ మొత్తం డబ్బు ఒకే షేర్లో పెట్టడం అనేది ధైర్యం కాదు, అజ్ఞానం మాత్రమే. అందుకే మీ పోర్ట్ఫోలియోని డైవర్సిఫై చేయండి. లేకుంటే ఒక్క మార్కెట్ క్రాష్ మీ మొత్తం పెట్టుబడి పోగొట్టేస్తుంది. మిస్టేక్ 5, కంపెనీ గురించి తెలియకుండా కంపెనీలో పెట్టుబడి పెట్టడం. ఒక కంపెనీ ఏమి చేస్తుందో మీకు తెలియకపోయినా లేక అర్థం కాకపోయినా దానిలో పెట్టుబడి పెట్టవద్దు. If you like this video, please subscribe. Mistake 6, ఎమోషనల్గా నిర్ణయాలు తీసుకోవడం. ఎమోషన్స్ అనేవి ఇన్వెస్టర్లకు పెద్ద శత్రువు వంటివి. భయంతో అమ్మడం, ఆశతో కొనడం అనేవి ఇన్వెస్టర్లకి చాలా నష్టాన్ని కలిగిస్తాయి. అందువల్ల ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోకండి. మిస్టేక్ 7, పెన్నీ స్టాక్ కొనడం. పెన్నీ స్టాక్ కొనడం మంచి పెట్టుబడి అనుకోవడం పొరపాటు. తక్కువ ధర అంటే తక్కువ రిస్క్ కాదు. మిస్టేక్ 8, మార్కెట్ టైమింగ్ చేయాలని ప్రయత్నించడం. షేర్ ధర తక్కువగా ఉన్నప్పుడు కొనాలి, ఎక్కువగా ఉన్నప్పుడు అమ్మాలి అనుకుంటారు. కానీ ప్రొఫెషనల్స్కు కూడా ఇది కష్టం. అసలు సంపద దీర్ఘకాలిక పెట్టుబడితోనే వస్తుంది. మిస్టేక్ 9, మార్కెట్ గురించి నేర్చుకోకపోవడం, స్వయంగా అధ్యయనం చేయకపోవడం. ఇన్వెస్టింగ్ అదృష్టం మీద ఆధారపడదు. ఇది ఒక నైపుణ్యం. ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. మిస్టేక్ 10, దీర్ఘకాలిక లక్ష్యాలను విస్మరించడం. క్షణికమైన వార్తలు, మార్కెట్ ఎఫెక్ట్స్తో మీ దీర్ఘకాలిక లక్ష్యాలను మర్చిపోకండి. వాటిపై దృష్టి కేంద్రీకరించండి. చివరిగా, మీరు నిజంగా దీర్ఘకాలిక సంపదను నిర్మించాలి అని అనుకుంటే ఈరోజే మీ పొరపాట్లను సరిచేసుకోండి.